రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఇంకా రెండేళ్లు ఉన్న ఏపీ రాజకీయాలు ఇప్పటి నుంచే ఎన్నికల రణరంగాన్ని తలపిస్తున్నాయి. అన్ని పార్టీల అధినేతలు వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వ్యూహరచనలు చేస్తుండగా పార్టీల నేతలు మాత్రం సీటు కోసం పావులు కదుపుతున్నారు. దీంతో ఏపీ పాలిటిక్స్ ఎన్నికల వేళను తలపిస్తున్నాయి. అయితే ఇతర పార్టీలకు చెందిన నేతలు మొన్నటి వరకు అధికార టీడీపీలో చేరేందుకు మొగ్గు చూపగా ఇప్పుడు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు క్యూ కడుతున్నారు. దీంతో వైసీపీలోకి వలసలు పెరుగుతున్నాయి. గతంలో టీడీపీ చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష దెబ్బకు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించి సైకిల్ ఎక్కేశారు. అయితే ఇప్పుడు అది రివర్స్ అయి టీడీపీకి చెందిన నేతలు వైసీపీలో చేరుతున్నారు. ఇప్పటికే కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంగుల ప్రభాకర్ రెడ్డి ఫ్యాన్ చెంతకు చేరిన సంగతి తెలిసిందే. ఆయనకు ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ పదవిని కూడా కట్టబెట్టారు. ఇక అదే జిల్లాకు చెందిన మాజీ మంత్రి shilpa mohan reddy వైసీపీలో చేరతారని వార్తలు వస్తున్నాయి. నంద్యాల ఉప ఎన్నికల్లో సీటు ఇవ్వకపోతే వైసీపీలో చేరతానని ఆయన ఇప్పటికే టీడీపీ అధినాయకత్వానికి చెప్పినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మరో వార్త తెరపైకి వచ్చింది. తాజాగా విజయనగరం జిల్లాకు చెందిన తెర్లాం మాజీ ఎమ్మెల్యే vasireddy varada ramarao వైసీపీ కండువా కప్పుకునేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఈ మేరకు jagan తో చర్చలు పూర్తయ్యాయని, రేపో మాపో ఆయన వైసీపీలో చేరడం ఖాయమని తెలుస్తోంది. విజయనగరం జిల్లాలో సీనియర్ పొలిటీషియన్ గా వరద రామారావుకు మంచి గుర్తింపు ఉంది. తెల్లాం నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వరద రామారావు ఎమ్మెల్సీగా కూడా పనిచేశారు. వెలమ సామాజిక వర్గానికి చెందిన ఆయనకు జిల్లాలో పట్టు ఉంది. అయితే టీడీపీలో సరైన ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో అసంతృప్తితో ఉన్న ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకునేందుకు రెడీ అయినట్లు తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.